హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి అందరికీ. ఆ శ్రీరామచంద్ర అందరినీ చల్లగా చూడాలండి, అందరం బాగుండాలి. ఈరోజు ప్రసాదం బూరెలు చేస్తానండి. మనకి శ్రీరామనవమికి మనం ప్రసాదాలు పెట్టుకుంటాం. వడపప్పు, అటుకులు, బెల్లం అవన్నీ మామూలే. మన ప్రసాద్ పులిహోర అన్న ఏదన్నా ప్రసాదం ఏదో తయారు చేసి పెట్టుకుంటాం కదండి. నేను నేనైతే ఈరోజు ప్రసాదం బూరెలు తీసి చేసి పెట్టుకున్నానండి. అది వీడియో పెట్టుకున్నాను. ముందుగా ఒక అర కేజీ మైదాపిండి తీసుకున్నానండి. జల్లించి పెట్టాను. జల్లించుకున్న తర్వాత అది పిండి కలుపుకుంటున్నానండి. మైదా పిండి బాగా జల్లించుకుని ముందుగా ఉప్మా నూకతో మనం ఎన్నో రకాల ప్రసాదాలు తయారు చేసుకుంటామండి బొంబాయి రవ్వతో. అలాగే మనం ప్రసాదం బూరెలు కూడా బొంబాయి రవ్వతో తయారు చేసుకోవచ్చు. చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చండి. కొద్దిగా సాల్ట్ అండి, అది కొద్దిగా సాల్ట్ అండి. లైట్గా సోడా అండి, లైట్గా సోడా వేసుకుంటానండి. కొంచెం లైట్గా సోడా అండి, కొద్దిగా సోడా వేసుకుని నీళ్ళు వాటర్ వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలండి. ఇది బాగా కలిపి పక్కన పెట్టుకుంటానండి. అది తర్వాత మనం ప్రసాదం తయారు చేసుకుని అది మనకు ఏ సైజు అయితే కావాలో ఆ సైజులో ఉండలుగా తీసుకుని మనం పూర్ణం తయారు చేసుకుని ఎలా తయారు చేసుకుంటామో పప్పు పప్పుతో పూర్ణం బూరెలు తయారు చేసుకుంటాం కదండి. అలాగే ఇవి ప్రసాదం బూరెలు అండి. మనం బియ్యం పప్పు మినపప్పుతో పైన తయారు చేసుకుంటాం. అలాగే ఇది మైదా పిండితో చాలా సింపుల్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అండి ప్రసాదం బూరెలు. మనం ఇందులో బొంబాయి రవ్వతో ఎన్నో రకాలు ఆ రకాల్లో మనం ప్రసాదం పెట్టుకుంటాం. అలాగే ప్రసాదం బూరెలు కూడా చేసుకోవచ్చండి. రెండు ఐటమ్స్ చేసుకోవచ్చు. ప్రసాదం తీసి పక్కన పెట్టుకుని అందులో మనం అది నైవేద్యంగా పెట్టుకోవచ్చండి అమ్మవారికి. ఇదిగోండి కొద్దిగా నెయ్యి వేసుకున్నానండి. నెయ్యి వేసుకుని ముందుగా బొంబాయి రవ్వ బాగా వేపుకోవాలండి. నెయ్యి వేసుకొని కొద్దిగా వేపు బాగా వేపుకోవాలండి. ఎర్రగా దోరగా వచ్చేలా వేపుతానండి. కొంచెం బాగా వేపి పక్కన పెట్టుకుని తర్వాత మనం వాటర్ దివేసి పంచదార వేసుకుని పాకం పట్టుకోవడం అండి. పాకం అంటే పాకం వచ్చేలా కాదండి, కేసరిలాగా పంచదార కరిగేంత పంచదార కరిగి బాగా మరిగా మరిగి తర్వాత మనం ఈ నూక వేసుకోవాలండి. నూక అయితే ముందుగా బాగా వేపి పెట్టుకోవాలండి పక్కన. ఇదిగోండి, ఇది స్వీట్ రెసిపీ కూడా అవుతుందండి మనకి. పూర్ణం బూరెలు ఎలాగో అలాగే ప్రసాదం బూరెలు అండి ఇవి. మనం బొంబాయి రవ్వతో ప్రసాదం తయారు చేసుకుంటాం కదా, ఆ ప్రసాదంతో మనం బూరెలు కూడా చేసుకోవచ్చండి. సింపుల్గా చాలా ఈజీగా అయిపోతుందండి ప్రసాదం బూరెలు మనకి. తొందరగా మార్నింగ్ తొందరగా ప్రసాదం పెట్టుకోవడానికి ప్రిపేర్ చేసుకున్నానండి. ఇది తొందరగా స్పీడ్గా అవుతుందని చెప్పేసి చేశాను. ఇప్పుడు వాటర్ అండి, మనకు సరిపడిగా వాటర్ ఒక అర కేజీ నూకే పెద్దగా జగ్గుతో వాటర్ వేసానండి. అన్నీ కొలతలుగా తీసుకున్నానండి. కప్పు పంచదార, కప్పు లాగా మైదా పిండి, కప్పు బొంబాయి రవ్వ, అది కప్పుతో పంచదార అండి. అది అర కేజీ పంచదార ఉంటుందండి. అర కేజీ మైదా పిండికి అర కేజీ పంచదార అలా స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చండి. వాటర్ అది బాగా మరిగేటప్పుడు మనం యాలక్కాయల పొడి వేసుకోవడం అండి. యాలక్కాయల పొడి వేసి బాగా కలిపానండి. మనం నెయ్యి వేసుకుంటూ కలుపుతూ ఉండాలండి. ఇంక ఇలాగా బాగా కలిపి అదిగోండి బాగా దగ్గరగా అయిపోయింది చూసారా. పంచదార ఉడికేటప్పుడు బొంబాయి రవ్వ వేసుకుని దాంట్లో మనకి యాలక్కాయలు, కొద్దిగా జీడిపప్పు, కిష్మిష్ అన్నీ వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకున్నానండి. వంటలు అవి వంటలు చేసుకోవడమే అండి. మనకి ఏ సైజు అయితే కావాలో ఆ సైజు మనం వంట చేసుకుని మనం ముందుగా కలిపి పెట్టిన మైదా పిండి ఉంది కదండి, మనకి ఏ సైజు అయితే ఆ సైజుగా కొంచెం చేతికి నెయ్యి తగిలించుకొని అలా ఉండగా చేస్తుంటే స్వా సాఫ్ట్గా వస్తుందండి. ఉండ కూడా నీట్గా సాఫ్ట్గా ఉంటుందండి మనకి. వేడి వేడిగా ఉండవుతుందండి తొందరగాను. బొంబాయి రవ్వ తొందరగానే మనకి ఉండలాగా అయిపోతుంది జిగురుగాను. దానికి మన చేతికి నెయ్యి పాముకుని ఇంకా చేస్తే ఇంకా బాగా నీట్గా సాఫ్ట్గా వస్తుంది ఉండ కూడా అండి. మనం అదిగోండి మొత్తం ఉండలన్నీ నాకు ప్రిపేర్ అయిపోయినాయండి అన్నీ కూడా. ఇదిగోండి ఇప్పుడు మనం మన ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండి ఉంది కదండి, అది కొంచెం వాటర్ వేసుకుని ఒక అరగంట ఉంచానండి. అరగంట తర్వాత తీసాను అది హాఫ్ అన్ అవర్. కొంచెం వాటర్ వేసుకుని బాగా కొద్ది బాగా మెదిపితే మెత్తగా అయిపోయేలాగండి మనకు ఉండ ఉండకు పట్టేలాగా ఉంటే సరిపోతుంది పిండి. బాగా చిక్కగా కాదు, బాగా పలచగా కాకుండా మధ్యలో ఉండాలండి అది. ఇదిగోండి ఆ సైజు ఉండలండి మనకి బూర్లకి లోపల ప్రసాదం పెట్టి పైన బూరికి.
ఇదిగోండి, అదిగోండి, అలాగా మనకి సాఫ్ట్గా ఉండ తగిలేలాగా ఉంటే సరిపోతుంది. లోపల ఉండ పెట్టగానే పాన్లో ఆయిల్ వేసుకొని కాగిన తర్వాత మనం బూరెలు వేసుకోవడమేనండి. మనం చేసుకున్న ఉండలన్నీ కూడా అందులో మనకి ఎన్ని అయితే పడుతున్నాయో ఒక అర డజన్ పడతాయండి ఉండలు. ముందుగా ఒకటి చూసుకొని మిగతా అన్నీ అలా వేసుకోవడమేనండి. చాలా సింపుల్గా అయిపోతుందండి, ఈజీగా అవుతుంది. మనకి బూరెలు తొందరగా రాకపోయినా కొంతమందికి లోపల చిరిగిపోయినా పూర్ణం బయటకు వచ్చేస్తుంది కదండి. ఇలాంటప్పుడు మనం ఇలాగా ప్రసాదం బూరెలు చాలా ఈజీగా సింపుల్గా చేసుకుని ఇంట్లో స్పీడ్గా చేసుకోవచ్చండి. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చండి. ఇది ఇదిగోండి, ఒక అర డజను పట్టేస్తాయండి లోపల మనకి. అదిగోండి, అవి ఎర్రగా దోరగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఏపి ఏపి తీసి పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ వేసుకోవడమే అండి. గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపాలండి బాగాను. లోపల కూడా బాగా స్మూత్, చాలా క్రిస్పీగా బాగుంటాయి, చాలా బాగుంటాయండి ప్రసాదం బూరెలు మనకు మైదా పిండితోను. ఇప్పుడు మైదా పిండి వేసుకోలేని వాళ్ళు మనకి మామూలు పూర్ణం బూరెలకు వేసుకుంటాం కదండి, పప్పు బియ్యం కలిపి అలా కూడా వేసుకోవచ్చండి. ప్రసాదం లోపల పెట్టి ఏదైనా సింపుల్గా అయిపోతుందని నేను మైదా పిండి వేసుకున్నానండి. ప్రసాదంలో మనం కొద్దిగా జీడిపప్పు, కిష్మిష్, యాలకులు ఇవన్నీ వేసి ప్రసాదం తయారు చేసుకొని పెట్టుకుని ఇలా వేసుకోవడమే అండి. చూసారు కదా, గోల్డ్ కలర్ వచ్చేదాకా అలాగ బాగా వేపి తీసానండి, అయిపోయిందండి. ఇంకా అన్నీ అలా వేసుకుని తీసేసుకోవడమే అండి. మనం చాలా సింపుల్, చాలా ఈజీగా హాఫ్ అన్ అవర్లో అలాగా హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదండి. నేను మైదా పిండి కలిపి ఒక హాఫ్ అన్ అవర్ పెట్టాను అంతేనండి. ఈ ప్రసాదం మనకి బొంబాయి రవ్వతో ప్రసాదం చాలా ఈజీగా అయిపోతుంది కదండి. అదే ఇంకా అంతే వంటలన్నీ అలా మనం పూర్ణంతో కలిపి వేసుకోవడమే అండి. పది నిమిషాల్లో మనకంతా ప్రిపేర్ అయిపోయిందండి. బూరె అయిపోయింది, ప్రసాదం బూరె అయిపోయింది. తొందరగా మనకు మనకి పూజ మొదలెట్టేటప్పటికి అన్నీ చేసుకుని ప్రిపేర్ చేసుకుని పూజ దగ్గర కూర్చున్నామండి. అన్నీ కూడా ఇంక అంతేనండి. ఇదిగోండి బూరెలన్నీ గోల్డ్ కలర్ వచ్చింది చూసారా, చాలా అదిగోండి. ఎలాగంటే చాలా క్రిస్పీగా తెగిపోతాయండి. అదిగోండి ప్రసాదం చూసారా ఎంత బాగుందో. లోపల మనకి పూర్ణం బూరెలు మనకు కష్టంగా ఉన్న వాళ్ళు ఇలా వేసుకుంటే చాలా సింపుల్గా చాలా.